Audio Jungle. Audio Jungle.
Om Vishwakarma T V channel ప్రేక్షకులకు నమస్కారం. నేను గ్రీష్మ విశ్వకర్మ.
రాజన్నసిరిసిల్లజిల్లా వాస్తవ్యులు తుమ్మనపల్లి రామస్వామిచారి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి కవితలు రాసి హరితహారం, స్వచ్ఛ భారత్, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, ప్రముఖ రాజకీయ పార్టీ నాయకుల చేత ఎన్నో ఉత్తమ అవార్డ్స్ ఇచ్చి సన్మానించారు. ప్రపంచ తెలుగు మహాసభల్లో ఉత్తమ అవార్డు మరియు నగదు పారితోషికం ఇవ్వడం జరిగింది. ఇది తుమ్మనపల్లి రామస్వామి గొప్పతనం. తను ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి విశ్వకర్మ ప్రజా దర్బార్ గురించి మాట్లాడుతూ సంతోషం వ్యక్తం చేశారు. ఇట్టి కార్యక్రమంలో పొలాస సురేష్ చారి, రాఘవచారి, దేవయ్యచారి, నిశాంత్ చారి పాల్గొన్నారు.
డైరెక్ట్ ఇన్స్టాల్ చేసుకుంటే డైరెక్ట్ యూట్యూబ్లో పోయి సబ్స్క్రైబ్ చేసుకోవాలి. యాప్ వచ్చేసింది, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Om Vishwakarma T V news.
కానీ నేను అంతగా ఇచ్చుకోలేదు అంతకన్నా ఇచ్చుకునే పరిస్థితిలో లేదు. మేము
ఇచ్చేటోళ్ళతోనే రాయిస్తాం.
ఇచ్చేది.
ప్రజా దర్బార్ ప్రారంభించడం చాలా సంతోషకరం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో విశ్వబ్రాహ్మణులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా విశ్వకర్మ ప్రజా దర్బార్ దృష్టికి తీసుకువచ్చినట్టయితే మీ యొక్క సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా చెప్పుకోవచ్చు. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
చేసినాం.
ఓం విశ్వకర్మ భగవాన్కి జై. ఓం విశ్వకర్మ భగవాన్కి జై. ఈనాడు మన విశ్వకర్మలు పంచముఖ బ్రహ్మలు, విశ్వాన్ని సృష్టికర్తలనే పేరు మనకుందని మనందరికీ తెలుసు. దానిలో చిన్న భాగంగా ఒక చిన్న కవిత. విశ్వానికి సృష్టికర్త విశ్వబ్రాహ్మరా, వీరు లేని ఈ జగత్తు శూన్యమని తెలియరా. మనోమయ తష్టశిల్పి విశ్వజ్ఞులు మానవాళికి పనిముట్లను అందించే అందించే గురువులు. పుట్టినప్పుడు కత్తినిచ్చు, పూడ్చేటప్పుడు పారనిచ్చు, మధ్య జీవితానికి ఎంతో సహకరించిన మనుదేవుడు. అలాగే అలాగే మానవాళికి మానవాళికి తిండి కొరకై నాగలి దున్నించే, విశ్రాంతి కొరకై భవనములను నిర్మించే, దేవుళ్ళు రూపుదిద్దుకునే గుడి ముందు గంటనిచ్చే, తినడానికి కంచమిచ్చే, కాలికి మట్టెలిచ్చే, కా కాలిన మట్టెలిచ్చు కలదేవుడు త్రష్టదేవుడు. రాయితో విగ్రహముల మలచి రాజులెందరితో తలవంచి మొక్కించిరి, నేటి వరకు మ్రొక్కుచున్న వరములనందించిరి. భార్య భర్తల అనుబంధం తొలగి అనుబంధం కూడుకునే అందానికి రూపుదిద్దే పుస్తెమట్టెలనిచ్చు ఇలాంటి విశ్వకర్మలు విశ్వకర్మలు దినమొక యుగంబుగా గడుపుచున్నారెందుకో అనిపించు అనిపిస్తుంది ఒక్కొక్క వైపు. ఈనాడు మన విశ్వబ్రాహ్మలు మనోమయ తష్ట శిల్పి విశ్వజ్ఞాను ఈ పంచదాయులైన మనము ఈనాడు మన వృత్తులు అంతరించిపోతున్నాయి. దినమొక యుగం గడుపుతున్నాం. పల్లెల్లో చూసుకున్నట్టయితే ఈనాడు బంగారం ధర రాకెట్లాగా ఆకాశాన్ని ఎత్తు ఎదుగుతుంది. కొనలేక రైతు పల్లెలలో తాను ఎకరం పం పంట ఆరుగాళ్ళ కష్టం చేసి పండించిన ఒక తులం రాదు. ఆ విశ్వబ్రాహ్మణుడు ఎలా బతకాలి, ఎలా చేయాలి? ఇవాళ కంప్యూటర్ యుగముతో కంప్యూటర్ యుగముతో ఇలాంటి ట్రాక్టర్ వచ్చి దున్నడము చేయడము అన్నీ వచ్చి నాగలి కూడా బంద్ బంద్ అయిందంటే ఇక కర్ర పని ఇనుప పని సంగతి చెప్పనక్కరలేదు. వారు బ్రతికే దినమొక యుగంబుగా గడుస్తున్నదని చెప్పక తప్పదు. ఇలాంటి కష్ట జీవులు పల్లె పల్లెలెందరో మొగ్గుతున్నారు.
అలాగే త్వష్ట బ్రహ్మ కూడా ఇస్ ఈ కంచాలు ముంతలు చెంబులు ఏనాడు పోయేది ఎప్పుడో పెండ్లి అయితే ఆ పెండ్లికి కూడా కొను కొనుక్కోవడానికి వాళ్ళు వాళ్ళు చేయించడం అనేది లేకుండా అయిపోయినప్పుడు ఈ కంచరి పని కూడా తేలిపోయింది. ఇక ఎలా బ్రతకడం, మన జీవితం ఎలా ఎలా నడిపించడం? ఈ విధంగా చూసినట్టయితే నిజానికి విశ్వబ్రాహ్మడు కట్టుకొనటానికి బట్ట లేక, తినడానికి తిండి లేక, కనిపించిన పిల్లగాండ్లకు కూడా చదువులు పెద్ద చదువులు చదివించలేక దినముక యుగము గడుపుతూ పెళ్ళిళ్ళు చేయలేక ఇలాంటి బాధలతో మొగ్గుతున్నటువంటి మన విశ్వబ్రాహ్మణులు ఎందరో ఉన్నారు. వారి జీవితాలు మనకి ఇంకెప్పుడు బాగుపడతాయి అనే ద్వారా మనం ఈనాడు మన విశ్వకర్మ ఛానల్ ద్వారా మన కష్ట నష్టాలు చెప్పుకుందాం, మనం వారితో సహకరించుదాం. మన బాధలను మన గోడులను మనం ప్రభుత్వం ద్వారా ఎందరెందరికో ఎన్నో రాయితీలు ప్రభుత్వం ఇస్తుంది. మనకు ఇంతవరకు ఏ రాయితీని కూడా మనం పొందలేదు. మన జీవితానికి ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉన్నట్టుగా ఉంది, కానీ లాభం లేకుండా పోయింది. కారణం ఇది మన లోపటి ఐక్యం ఐక్యత లేకనా, లేక మనం చేసే పాపమా, లేకపోతే ఆనాటి ఈ బ్రహ్మంగారి బ్రహ్మంగారి మనకు ఇచ్చినటువంటి శాపమా, ఏది ఎందుకో కానీ ఈనాడు ఈ బ్రతుకు తెరువులకు చాలా దుర్భర జీవితమైన గడుపు గడుపుతున్నామని, అటువంటి జీవితాన్ని ఏనాడో ఎప్పుడో రాజులను మొక్కించి ఎవరినో చేయించి ఏమో చేయించామని ఈనాడు చెప్పుకుంటున్నా లాభం లేని పరిస్థితిలో మొగ్గుతున్నాం. కాబట్టి ప్రభుత్వం ద్వారా మనము అందరము ఒక్కటై మనం ఒక ఒక నిర్ణయంలో మనం ఒక సంఘం ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తాం. మన రాయితీలు ఏంటియో మనం ప్రభుత్వం ద్వారా చేపట్టుకుందాం. మనం అందరం ఐక్యంగా కలిసి కట్ట విశ్వకర్మ ఏదైతే ఉందో ఈ ప్రజా దర్బార్, ఇది చాలా ఎంతో మనం మనకు మన కష్ట నష్టాలను చెప్పుకునటానికి మనలో మనం కులిమిపోతున్నటువంటి దుఃఖాన్నైనా విశ్వకర్మ ఛానల్ ద్వారా మనం చెప్పుకొనటానికి మనందరికీ వీలు పడుతుందని, అటువంటి ఛానల్కు మనందరం సహకరించాలని, ఇక ముందు మనం ఈ విశ్వకర్మ ఛానల్ను పైకి అభివృద్ధి తీసుకురావడానికి దోహదపడాలని నేను మనవి చేస్తూ జై విశ్వకర్మ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై.